మమ్మీకి ఇష్టం ఫన్ పార్క్, డాడీకి ఇష్టం ఫన్ పార్క్, పింకీకి ఇష్టం ఫన్ పార్క్, అందరికి ఇష్టం ఫన్ పార్క్.
మీ హాలిడేస్ ని జాలీ డేస్ గా మార్చుకోండి ఫన్ పార్క్ తో. మైమర్పించే వాటర్ రైడ్స్, అబ్బురపరిచే థ్రిల్లింగ్ రైడ్స్ తో పాటు ఇంకా మరెన్నో. వినోదానికి ఉల్లాసానికి లేదు మరొకటి సాటి. తప్పక విచ్చేయండి Fun Park, the one and only destination Fun Park, Golagamudi, Nellore.
Nellore rural Amancharla panchayat Ayyappa కండ్రిగలో యాభై లక్షల రూపాయల నిధులతో సీసీ రోడ్డు పనులకు ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి శంకుస్థాపనలు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన ఏడు నెలల్లోనే ఆమంచర్ల గ్రామానికి కోటి యాభై లక్షల రూపాయల నిధులను అభివృద్ధి పనులకు కేటాయించామని తెలిపారు. నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో రాజకీయ కక్ష సాధింపు చర్యలు ఉండవన్నారు. ఎన్నికల వేళ మాత్రమే పార్టీ జెండాలు, అజెండాలు ఉంటాయని చెప్పారు. ఈ కార్యక్రమంలో సర్పంచ్ కందుకూరు రమణమ్మ, ఉప సర్పంచ్ మలినేని వేణునాయుడు, జెడ్పీ కోఆప్షన్ సభ్యులు అల్లాభక్షు, టీడీపీ నాయకులు వాకా వెంకటేశ్వర్లు, నెట్టం చిరంజీవి నాయుడు, రఘురామయ్య తదితరులు పాల్గొన్నారు.
ఆమంచర్ల పంచాయతీ అప్పయ్యకండ్రిగ గ్రామంలో యాభై లక్షల రూపాయల నిధులతో ఆమంచర్ల పంచాయతీ మొత్తం మీద సిమెంట్ రోడ్ల నిర్మాణానికి శంకుస్థాపన చేసుకున్నాం. నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో అతిపెద్ద పంచాయతీల్లో ఆమంచర్ల కూడా ఒకటి. మూడు ఎన్నికల్లో కూడా నాకు అండగా నిలిచినటువంటి గ్రామం. ఈ యొక్క గ్రామం ఒక ప్రశాంతకర వాతావరణంలో రాజకీయాలు అనేవి ఎన్నికల వేళ మాత్రమే. ఎన్నికలు పూర్తయిన తర్వాత రాజకీయ పార్టీలకు అతీతంగా గ్రామాల అభివృద్ధికి ఒకరినొకరు అందరూ కూడా కలిసిమెలిసి పనిచేసే గ్రామం. ఈరోజు యాభై లక్షల రూపాయలతో శంకుస్థాపనలు, ఒక కోటి యాభై లక్షల రూపాయలతో ఈ గ్రామాల అభివృద్ధి పనులు పూర్తి చేసుకున్నాం. కొన్ని జరుగుతూ ఉన్నాయి. రాబోయే రోజుల్లో కూడా మరిన్ని ఎక్కువ అభివృద్ధి పనులు ఈ గ్రామాల కేటాయిస్తానని ఎన్నికలు అయిపోయినాయి. ప్రజలు తెలుగుదేశం పార్టీ కూటమికి అధికారంలోకి ఇచ్చారు. నన్ను మూడోసారి ఎమ్మెల్యేగా ఒక భారీ మెజార్టీతో గెలిపించారు. ఇప్పుడు ఎన్నికలు లేని వేళ పార్టీ జెండా అజెండాలు లేకుండా, వ్యక్తిగత అజెండాలు లేకుండా కేవలం నియోజకవర్గ అభివృద్ధి అజెండాగా, అదేవిధంగా ప్రభుత్వం ఇచ్చే సంక్షేమ పథకాలు ఈ యొక్క ప్రాంతాలకు మొత్తం కూడా అందే విధంగా, పేదవాడికి అందే విధంగా, అర్హులకి ఏ ఒక్కరికి కూడా సంక్షేమ పథకాలు అందకుండా ఉండకూడదు. అర్హులైన ప్రతి ఒక్కరికి సంక్షేమ పథకాలు అందాలా. ఇది ముఖ్యమంత్రి చంద్రబాబు గారి ఆలోచన. రూరల్ నియోజకవర్గాన్ని రాజకీయ భేదాలు, విభేదాలు, కక్షలు, కార్పణ్యాలు లేకుండా ఒక ప్రశాంత నియోజకవర్గంగా, ఏదైతే గ్రామాలన్న తర్వాత తగాదాలు రాకుండా ఉండవు, వస్తాయి. చలకాడనో, గట్లకాడనో, పుట్లకాడనో, పాలకాడనో, నీళ్ల కాడనో, పెరుగు కాడనో, మజ్జిగ కాడనో తగాదాలు వస్తాయి. కానీ అవన్నీ కూడా పోలీస్ స్టేషన్ దాకా వెళ్లకుండా, లాయర్ల దాకా వెళ్లకుండా ఎక్కడికక్కడ గ్రామాల్లో సర్దుబాటు చేసుకోవాలని, ఒక మంచి కుటుంబ వాతావరణంలో ముందుకు సాగాలని నేను దాదాపుగా పదకొండు సంవత్సరాలుగా ఈ నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా ఉన్నా.
ఎక్కడా కూడా కక్షలు కార్పణ్యాలు పెంచి పోషించాల సర్దుబాటు చేసుకుంటూ వచ్చాం. రాబోయే రోజుల్లో కూడా అదే పంద అనుసాగిస్తామని, ఖచ్చితంగా ఈ యొక్క ప్రాంతాల్లో పల్లెలు కానీ నగరం కానీ రూరల్ నియోజకవర్గంలో ఒక మంచి వాతావరణాన్ని రాజకీయ వేధింపులకి అతీతంగా, రాజకీయ కక్షలకు అతీతంగా ఒక మంచి కుటుంబ వాతావరణంలో ముందుకు తీసుకుపోతానని మాట ఇస్తున్నాను.